Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మేము ముందుకు ఈరోజు స్వరాజ్ ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను స్వరాజ్ ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2022 మోడల్, 2022 మోడల్. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం 385 గంటలు మాత్రం నడిచింది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 4,90,000 మాత్రమే. తగ్గించే అవకాశం కూడా ఉంటుంది, బార్గెన్ కూడా ఉంటుంది. ఈ వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి కేవలం సీల్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఇంజన్ ఒక కండిషన్ కూడా చాలా బాగుంది. సింగిల్ ఓనర్ మాత్రమే. స్వరాజ్ 843 ట్రాక్టర్ 2022 మోడల్, కొని 1 ఇయర్ మాత్రమే అవుతుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. మీరు ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే వేయకండి. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.